Hello friends, Amrutham Amogham ఛానల్కి స్వాగతం. ఈరోజు పండ్ల పంచామృతం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎటువంటి హడావుడి ఇబ్బంది లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే రెసిపీ అండి ఇది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో అరకప్పు బాగా చిలికిన పెరుగుని వేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు పచ్చిపాలు పోసుకోవాలి. పచ్చిపాలు ఇష్టం లేని వాళ్ళు కాగబెట్టి కూడా పోసుకోవచ్చు. పావు కప్పు ముక్కలుగా కట్ చేసిన తీయటి ద్రాక్ష పండ్లు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల సపోటా ముక్కలు, పావు కప్పు యాపిల్ ముక్కలు. ఇవి అప్పటికప్పుడే కట్ చేసుకొని వేసుకోవాలండి. ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే బ్లాక్గా అయిపోతాయి. సగం అరటి పండును తీసుకొని అప్పటికప్పుడే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కంటే కాస్త తక్కువగా నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు తేనె వేసుకోవాలి. అలాగే ఇందులో పంచదార కూడా వేసుకోవచ్చండి. పంచదార వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను యూజ్ చేసిన పండ్లే కాకుండా మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా సరే తీయగా ఉన్నవి యూజ్ చేయొచ్చండి. ఏదైనా పండుగలకు కానీ మీకు పనులు ఎక్కువగా ఉంటే ఇలా పండ్ల పంచామృతం చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఎలానీర్ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. ముఖ్యంగా పండగలప్పుడు అయితే చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే సమ్మర్లో కూడా the best recipe అని చెప్పుకోవచ్చు. చల్లచల్లగా కూల్గా తాగితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక పాత్రలో అర లీటర్ పాలు తీసుకొని బాగా మరిగించాలి. ఈ అర లీటర్ పాలు సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు పంచదార వేసి కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదారని మీరు తినే స్వీట్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. పావు కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మరిగించుకున్న ఈ పాలని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో అరకప్పు చిక్కటి కొబ్బరి పాలను పోసుకోవాలి. అరకప్పు అంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ పాలు అన్నమాట. ఈ కొబ్బరి పాలు చిక్కగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు అరకప్పు కొబ్బరి నీళ్లు పోయాలి. కొబ్బరి పాలు ఎంత క్వాంటిటీతో తీసుకుంటామో కొబ్బరి నీళ్లు కూడా అదే క్వాంటిటీతో తీసుకోండి. అలాగే లేత కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. కొబ్బరి అనేది లేతగా ఉండాలండి, ముదురు ఉన్నది తీసుకోకూడదు.
ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే కమ్మటి రుచికరమైన ఎలానీర్ పాయసం రెడీ అయినట్లే. ఓకే ఫ్రెండ్స్, మా ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
పండుగలప్పుడు కానీ ఇంట్లో పూజ చేసినప్పుడు కానీ నైవేద్యంగా సమర్పించే రెసిపీ క్షీరాన్నం ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ముందుగా బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు కడిగి అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ బియ్యాన్ని ఒక పాత్రలోకి తీసుకొని ఒక గ్లాసు బియ్యంకి మూడు గ్లాసుల పాలు, మూడు గ్లాసుల నీళ్లు పోసి ఉడికించుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే పూర్తిగా పాలతోనే ఉడికించుకోండి, లేదంటే కొంచెం నీళ్లు పోసి ఉడికించుకోండి. అన్నం మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో అడుగు మాడకుండా గరిటెతో కలుపుతూ ఉండాలి. నేను తీసుకున్న కొలతకి అన్నము మరీ లూజ్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా వస్తుంది. మీకు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే ఇంకిన్ని పాలు వేసుకోవాల్సి ఉంటుంది. అన్నం ఇలా పూర్తిగా ఉడకాలి. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత బ్రౌన్ షుగర్ వేసుకోవాలి, లేదంటే బెల్లం వేసుకోండి. చాలా వరకు బెల్లమే వేస్తుంటారు కదా, ఇక్కడ నేను బెల్లంకి బదులుగా బ్రౌన్ షుగర్ వేసాను. మేము తీపి కొంచెం తక్కువగా తింటాము కాబట్టి ఒక కప్పు మాత్రమే పంచదార వేసాను. కొంచెం తీపి ఎక్కువగా తినే వాళ్ళు మాత్రం రెండు కప్పుల దాకా వేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ క్షీరాన్నంలోకి కలకండ అంటే రాక్ షుగర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. బెల్లం కానీ రాక్ షుగర్ కానీ ఇలా బ్రౌన్ షుగర్ కానీ లేకపోతే మీరు రెగ్యులర్గా వాడే పంచదార అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మంటని పూర్తిగా తగ్గించి మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాత్రని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే ఎండు ద్రాక్ష కూడా లైట్గా వేగి అప్పుడే పైకి ఉబ్బుతూ ఉన్నప్పుడు మంటని ఆర్పేసుకోండి. చూడండి, ఈ క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని నెయ్యితో సహా వండుకున్న ఈ క్షీరాన్నంలో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి. ఇంకా మీకు ఇంతకంటే లూజ్గా కావాలి అంటే మాత్రం మధ్య మధ్యలో వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ లేదంటే పాలు యాడ్ చేసుకుంటూ ఉడికించుకోండి. మీకు కావాల్సినంత లూజ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. నేనైతే ఈ మాత్రం ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్షీరాన్నంని నైవేద్యంగా సమర్పించుకోవడమే.
హిందూ సాంప్రదాయాల్లో గృహప్రవేశం, వివాహాలు, పండుగలప్పుడు చేసే సత్యనారాయణ స్వామి వారి వ్రత ప్రసాదం చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసి, మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే తప్పకుండా అదే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఎండు ద్రాక్ష కూడా లైట్గా వేగి అప్పుడే పొంగుతూ ఉన్నప్పుడు ఈ స్టేజ్లోనే ఒక కప్పు దాకా రవ్వ వేసి వేయించుకోవాలి. నిజానికి ఈ వ్రత ప్రసాదంలో గోధుమ రవ్వ వేస్తుంటాము, కానీ మనకు రెగ్యులర్గా దొరికే రవ్వ మాత్రం ఈ బొంబాయి రవ్వనే కాబట్టి ఈ రవ్వతోనే నేను చూపిస్తున్నాను. సాధారణంగా అయితే ఈ వ్రతం చేసే సమయంలో ఇలా వేయించే అంత టైము ఉండదు. ఇందులో వేసే పదార్థాలన్నీ కూడా పచ్చిగానే కలుపుతూ ఉంటారు. సమయం ఉంటేనే ఈ రవ్వ కానివ్వండి, జీడిపప్పు కానివ్వండి, ఎండు ద్రాక్ష కానివ్వండి వేయించి కలుపుతాము. ఈ రవ్వని ఇలా రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడే వ్రతం సమయంలో కొట్టిన కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే అరటి పండును నాలుగు భాగాలుగా చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పంచదార వేసుకోవాలి. ఈ పంచదారని ఇలాగే వేసుకోవచ్చు, లేదంటే పౌడర్గా చేసైనా సరే వేసుకోవచ్చు. ఇందులో వేసిన రవ్వ కానివ్వండి, పంచదార కానివ్వండి, అరటి పండ్లు, కొబ్బరి ముక్కలు కానివ్వండి, ఇవన్నీ కూడా సమాన క్వాంటిటీలో తీసుకున్నాను. ఈ పదార్థాలన్నీ ఇంతే కొలతతో తీసుకోవాలని ఏమీ లేదు, మనకు నచ్చినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సారీ అండి, ఇందులో నేను ఇలాచీ పౌడర్ కూడా వేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. అర టీ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. అంతే. ఇక మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తుంటాము ఈ ప్రసాదాన్ని. మీ మీ ప్రాంతాల్లో ఎలా చేస్తారనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.